మిత్రులారా నమస్తే. పారిజాతము మంచి ఈవినింగ్ టైంలో చాలా మంచి సువాసన కలిగేటువంటి మొక్క. ఇది తెల్ల పూలు ఉంటాయి.
దేవతా పుష్పం.
ఆ, చాలా అసలు చాలా చాలా మంచి వాసన వస్తుంది. ఇది మనము మన ఇళ్ళ దగ్గర, అదే విధంగా టెంపుల్స్ లో మనం ఎక్కువ చూస్తూ ఉంటాము. దీంట్లో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి మన డాక్టర్ మేడం గారి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుందాం. మన మధ్య డాక్టర్ are Shakuntala madam గారు, ఆయుర్వేదం ఎండి గారు మన మధ్య ఉన్నారు. దీని యొక్క ఔషధ గుణాల గురించి మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి. ఇది దీన్ని పారిజాతం అంటారు. నిక్టాంథస్ ఆర్బోర్ ట్రిస్టిస్ అంటారు దీని బొటానికల్ నేము. ఇది వచ్చేసి మనం దీని యొక్క కషాయాన్ని గనక సేవించినట్లయితే సయాటికా అంటారు కదా, వెన్నుపూసలో డిస్క్ అరిగిపోవడం వల్ల నొప్పి వస్తుంది కదా, వెన్ను నొప్పి. ఆ నొప్పికి ఇది చాలా దివ్యౌషధం లాగా పనిచేస్తుంది. అంతేకాకుండా సుశ్రుతాచార్యుడు మనకి మేహాలనేవి, ప్రమేహాలనేవి ఇరవై రకాలు చెప్తారు. ఉమ్, వాటిలో వచ్చేసి ఉదక మేహం అని ఉంటది. అంటే డయాబెటీస్ ఇన్సిపిడస్ అన్నమాట. మామూలుగా మనకి మధుమేహం అంటే షుగర్ అంటే ఏంటంటే డయాబెటీస్ ఆ, చెప్తాము, మెలిటస్ అంటాం. డయాబెటీస్ మెలిటస్ వచ్చేసి మామూలు బ్లడ్ షుగర్ రైజ్ అవుతది. కానీ డయాబెటీస్ ఇన్సిపిడస్ లో బ్లడ్ షుగర్ ఏం పెరగదు, కానీ సిమిలర్ గా సిమ్టమ్స్ ఉంటాయి. అంటే ఎట్లాగా షుగర్ లో లాగా యూరిన్ ఫ్రీక్వెన్సీ పెరగడము, బాగా దప్పిక వేయడము, ఇలాంటి లక్షణాలు చూడడానికి షుగర్ లక్షణాలు లాగా అనిపిస్తాయి. కానీ వాళ్ళకి బ్లడ్ షుగర్ చేసినా యూరిన్ షుగర్ చేసినా కూడా ఎలాంటి మార్పు అంటే వాటిలో షుగర్ ఏమి ఉండదు. కానీ వాళ్ళకి ఆ దాంతో సఫర్ అవుతారు. ఎక్కువసేపు ఎక్కువసార్లు యూరిన్ వెళ్ళడము, దప్పిక వేయడము, కానీ వాళ్ళకి బీపీ పెరిగి ఉంటది. సో అలాంటి కండిషన్లో డయాబెటీస్ ఇన్సిపిడస్ లో ఏమవుతుందంటే మన బ్రెయిన్ లో హైపోథాలమస్ ఉంటది. అది వచ్చేసి యాంటీ డయూరిటిక్ హార్మోన్ ని రిలీజ్ చేస్తుంది అనమాట. సో మన డయూరిసిస్ ని కంట్రోల్ చేసే ఒక హార్మోన్, దాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి అలాంటి కండిషన్ లో దీని యొక్క కషాయాన్ని కనుక సేవించినట్లయితే ఇమ్మీడియట్ గా రిలీఫ్ పొందుతారు.
మేడం, కషాయం అని చెప్తున్నారు కదా, కషాయం అంటే ఎలా తయారు చేసుకోవాలమ్మా?
ఒక ఐదు నుంచి ఆరు ఆకుల వరకు తీసుకొని మనము రెండు గ్లాసులు నీళ్లు పోసేసి టీ అంటే tea two tea glasses water add చేసి వన్ టీ గ్లాస్ అయ్యే వరకు దాన్ని మరిగించి వడపోసుకొని.
ఉమ్.